జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పొదిలి వెళ్ళినప్పుడు పొగాకు రైతుల కష్టాలను స్వయంగా తెలుసుకోవడం కోసం అని చెప్పి ఆయన పర్యటనకు అవాంతరాలు సృష్టించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొందరితో ఫ్లకార్డులు ప్రదర్శించి ఇట్లా ఫ్లకార్డులు పెట్టుకోమని, నల్ల బెలూన్లు పట్టుకోమని చెప్పి నిలబడ్డారు. ఆ నిలబడ్డ వాళ్ళలో కొందరు చూస్తే పాపం వాళ్ళు ఏం పట్టుకున్నారో వాళ్ళకన్నా తెలుసా? ఎవరో పాపం పిలుచుకొని చెప్పి పట్టుకోండి అంటే పట్టుకున్నట్లున్నారు. ఎందుకు పట్టుకున్నారో కూడా తెలిసి ఉండదు అని చెప్పి అనిపించింది కొందరిని చూస్తే. సరే, అటువంటి ఏదో విధంగా వివాదం రేగొట్టి దాన్ని అడ్డపెట్టుకొని వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టాలి అని చెప్పి పాలకపక్షం సినిమాల స్క్రిప్ట్లు ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు. బహుశా వెనకల కనిపించని స్క్రిప్ట్ రైటర్లు ఎవరో కానీ మంచి మంచి స్క్రిప్ట్లు రాస్తూ ఉన్నారు. ఆ స్క్రిప్ట్లు రాయడం కోసమే ప్రభుత్వాలు నడుపుతున్నట్లు అనిపిస్తుంటుంది ఒక్కోసారి. అయితే వాళ్ళు నిలబడ్డారు కదా, నిలబడ్డ వాళ్ళు కొందరు పాపం ఎవరినో కొందరిని పిలిపించారట, ఏమి తెలియని వాళ్ళను పిలిపించి ఒక జాకెట్ ముక్క ఇచ్చారట. అంటే జాకెట్ పీస్ అంటారు, మా ఊర్లో జాకెట్ ముక్క అంటారు. ఒక జాకెట్ పీస్ ఇచ్చారట, ఆ ఫ్లకార్డ్ ఇచ్చారట. ఈ జాకెట్ పక్కన పెట్టుకుని ఆ ఫ్లకార్డ్ పట్టుకొని నిలబడండి అని. ఆ ఫ్లకార్డ్ ఏంది జగన్కి వ్యతిరేకంగానే ఏమో తెలియదే అంటున్నారు వాళ్ళు. జగన్కి వ్యతిరేకంగానే తెలియదట. అది ఇచ్చిండేది టీడీపీ వాళ్ళు, టీవీ వాళ్ళు ఎవరో ఇచ్చారంటున్నారు. జాకెట్ ముక్క ఫ్లకార్డ్ రెండు ఇచ్చారట. పాపం తెలియకుండా నిలబడ్డారు. ఆడ కాంట్రవర్సీ వివాదాలు, వీళ్ళ మీద ఏదైనా కనుక లాఠీనో రాయో ఏమైనా ఇట్లాంటివి పడింటే ఏంది పరిస్థితి తెలియకుండా ఒక జాకెట్ పీస్ ఇచ్చారట. జగన్కి వ్యతిరేకంగా ప్లకార్డ్ ఇచ్చారట, పట్టుకోమని చెప్పారట. భలే ఉంది చూడండి.
జగన్ కదా, జగన్ కదా, జగన్ కదా.
ఆ? జగన్ అవి అక్కడ ఇచ్చారుగా, టీడీపీ వాళ్ళు ఇచ్చారు అక్కడ.
ఇంటికి పొలంలా అక్కడ మీటింగ్.
అవి ఇచ్చింది ఎవరు? అక్కడ
ఎవరిచ్చారో తెలియట పాపం చూడండి. అవి పట్టుకుని
అవి జాకెట్ ముక్కలు ఇచ్చింది ఎవరు?
ఆ జాకెట్ ముక్కలు కూడా వాళ్ళే ఇచ్చారట.
ఇచ్చిన చూపించమని ఇచ్చారు.
తప్పుకు రచించలే.
అవి జాకెట్ ముక్కలు ఇచ్చింది ఎవరు?
వాళ్ళే ఇచ్చారు.
జాకెట్ ముక్కలు కూడా వాళ్ళు ఇచ్చారా? అవి తిట్టిచ్చిన అవి చూపించమని ఇచ్చారా?
మేము వస్తంటే పిలిచి ఇచ్చి
ఈ జాకెట్ ముక్కలు ఈ కార్డు చూపించమని ఇచ్చారా?
కార్డు చూపి వాళ్ళే ఇచ్చారు. ఒక కార్డు మనకెందుకు?
ఈ జాకెట్ ముక్క ఎవరు ఇచ్చారు? ఎవరు? టీడీపీ వాళ్ళు.
ఆ జాకెట్ ముక్కలు వాళ్ళే ఇచ్చారు, ఆ ప్లకార్డులు వాళ్ళే ఇచ్చారు. మమ్మల్ని పిలిచి ప్లకార్డు పట్టుకొని జాకెట్ ముక్క ఇస్తామని చెప్పి పిలిచి ఇచ్చారట.
ఏందో వీళ్ళ బాధ ఏందో, వీళ్ళకు ప్రభుత్వం ఇచ్చారు పాలించమని, ప్రభుత్వాన్ని పాలించుకోవచ్చు కదా. ఇక్కడ వీళ్ళు అటువైపు వైసీపీ వాళ్ళ నాయకుడు ఏదో కార్యక్రమాలు పెట్టుకుంటే వీళ్ళు జాకెట్ పీసులు ఇచ్చి డబ్బులు ఇచ్చి మందు ఇచ్చి పోయి నిలబడుకోండి, ఆడ గొడవ చేయండి, మీరు గొడవ చేయండి, మీ మీద నుంచి వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టి మేము భయపెట్టిస్తాం. ఏందో ఏం రాజకీయం నడిపిస్తున్నారు అబ్బా.